ప్రముఖ శైవక్షేత్రం మహానంది ఆలయ పరిసరాల్లో కొన్ని రోజులుగా చిరుత సంచరిస్తూ స్థానికులు, భక్తులను తీవ్ర భయాందోళనకు గురిచేస్తోంది. పదిహేను రోజుల క్రితం ఆలయ పరిసరాల్లో సంచరించిన చిరుత తాజాగా శనివారం తెల్లవారుజామున మరోసారి కనిపించడంతో స్థానికులు, భక్తులు భయాందోళన చెందారు. గోశాల, ఈశ్వర్ నగర్, విద్యుత్ కార్యాలయం, ఈఓ కార్యాలయం, ఆలయ వెనుక ప్రాంతాల్లో చిరుత సంచరిస్తున్న దృశ్యాలు అక్కడి సీసీ ఫుటేజీలో అధికారులు గుర్తించారు. నల్లమలకు అత్యంత సమీపంలో దేవస్థానం గోశాల ఉండటంతో చిరుతపులి ఆవుల కోసం వచ్చి ఉండవచ్చని గోశాల సంరక్షకులు అనుమానిస్తున్నారు. ఇటీవల గోవులు బయటికి కనిపించకుండా గ్రీన్ మ్యాట్ ఏర్పాటు చేసినా చిరుతపులి రావడం ఆందోళన కలిగిస్తోంది. ఈ నెల ఇరవై ఆరవ తేదీ అర్ధరాత్రి ఇదే గోశాల వద్దకు చిరుతపులి వచ్చింది. మరోసారి చిరుత సంచారంతో భక్తులు ఆందోళన చెందుతున్నారు. అటవీశాఖ అధికారులు చిరుతను బంధించి జూకు తరలించాలని కోరుతున్నారు. చిరుత సంచారంతో అప్రమత్తమైన ఆలయ అధికారులు ఆలయం వెనుక వైపు ఎవరూ వెళ్లకుండా భారీ గేట్లు ఏర్పాటు చేయడంతో పాటు హెచ్చరిక బ్యానర్లను ఏర్పాటు చేశారు. అంతేకాకుండా చిరుత సంచారంపై అప్రమత్తం చేస్తూ మైకుల ద్వారా దక్షిణాదిలోని అన్ని భాషల్లో హెచ్చరిక జారీ చేస్తున్నారు.